ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకం. కాంగ్రెస్ పార్టీ మండలం అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్. మెదక్ జిల్లా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరపున నేడు అంబేద్కర్ విగ్రహాన్ని పూలదండ వేసిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ తాను మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు చారిత్రకమని అన్నారు. అలాగే అణగారిన వర్గాల దశాబ్దాల పోరాటానికి న్యాయం జరిగిందని, ఎస్సీ వర్గీకరణతో ఎంతో మందికి విద్యా ఉద్యోగులు లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, సేవాదళ నాయకుడు పుర్రా ఆగం, దుబ్బాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు జడ్జిలతో వెలువడిన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణలో ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ విద్యా ఉద్యోగ అవకాశాల్లో రాష్ట్రానిదే కీలక బాధ్యతలు తీసుకునేలా సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువడిన తీర్పు చాలా ఆనంద ఆనందదాయకం. దీనికోసం ఇంతకుముందు కాంగ్రెస్ ఎంపీలు టూ థౌజండ్ నైన్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మధుయాష్కి గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు ఎన్నో పార్లమెంటు సమావేశాల్లో కంపల్సరీ మా రాష్ట్రానికి వర్గీకరణ కావాల్సిందే, ఎస్సీలకు విద్యా అవకాశాల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఎన్నో పోరాటాలు చేసినందుకు ఇవాళ తీర్పు వెళ్ళినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి, మరి ఏదైతే అంబేద్కర్ గారు కలగన్నారో వారి ఆశయాలను కొనసాగిస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా ఆనందం ఆనందదాయకం వ్యక్తం చేస్తున్నాము.